శాసనమండలి రద్దు చేస్తారని జరుగుతున్న ప్రచారంపై ఛైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి స్పందించారు. శాసనమండలి రద్దు అనేది అసంత అసంబద్ధమైందన్నారు. అలాంటి పరిస్థితి లేదని తేల్చి చెప్పారు. రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన చట్టం అమలయ్యే అవకాశం ఉందని అన్నారు. ఒకవేళ ఈ చట్టం అమలైతే తెలంగాణలో ముప్పై నాలుగు, ఏపీలో యాభై సీట్లు పెరుగుతాయని అభిప్రాయపడ్డారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ కిరణ్,
వ్యాఖ్యలు చేశారు. ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆయన శాసన మండలి చైర్మన్ గా ఎన్నికయ్యారు. ప్రస్తుతం అయితే బీఆర్ఎస్ పార్టీపై పార్టీతో ఆయన చాలా దూరంగా ఆ ఉంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి కొంత ఫేవర్ గా మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఆయన వ్యాఖ్యలు చూస్తే తెలుస్తా ఉంది. అయితే ముఖ్యంగా రెండు రాష్ట్రాలకు సంబంధించి సీఎంలు భేటీ అవ్వడం చాలా శుభ శుభ పరిమాణం అంటూ కూడా ఆయన చిట్చాట్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విభజన సంబంధించిన సమస్యలపై పంతాలు పోకుండా ఇరు రాష్ట్రాలకు సంబంధించిన సమస్యలకు ఆ శాశ్వత పరిష్కారం చేసుకోవాలని ఆయన హితవు పలికారు. అదేవిధంగా రెండు రాష్ట్రాల సీఎంలు రాజకీయ కోణంలో కాకుండా అభివృద్ధి కోణంలో చూడాలంటూ కూడా ఆయన సూచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇటు ప్రతిపక్ష అంటే రెండు రాష్ట్రాల సీఎంలు కలిసినటువంటి నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలు కొన్ని ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో ఎవరు కూడా ప్రతిపక్ష నేతల ఆరోప ఆరోపణలకు కానీ వారి బెదిరింపులకు కానీ అసలు భయపడద్దని అంటూ కూడా ఆయన సూచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్నో ఏళ్లుగా కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కృష్ణా జలాల వాటా విషయంలో ఆ గొడవలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే కృష్ణా రివర్ రివర్ బోర్డు ఆ నాగర్ సాగర్ మొత్తాన్ని కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నటువంటి నేపథ్యంలో కృష్ణా జలాలకు సంబంధించి వాటాల విషయంలో న్యాయబద్ధంగా తెలంగాణకు వాటా రావాలని కూడా ఆయన ఆ చెప్పడం జరిగింది. దానికి ఏపీ ప్రభుత్వం సహకరించాలని కూడా ఆయన సూచించడం జరిగింది. ఇటు ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి ప్రాజెక్టులకు సంబంధించి సంబంధించి పూర్తి చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి ఎంతగానో కృషి చేస్తున్నారని కూడా ఆయన పొగడత రేవంత్ రెడ్డిని పొగడ్తలతో ముంచెత్తినటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. కొద్ది కొద్ది రోజులుగా కూడా శాసన మండలి రద్దు అనేది వంటి రద్దు జరుగుతుందనేటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆయన చిట్చాట్ లో కూడా కొంత క్లారిటీ ఇవ్వడం జరిగింది. శాసన మండలి రద్దు అనేది అసంబంధమైనది అసంబంధమైనదని, అలాంటి పరిస్థితి ప్రస్తుతం ఏదే ఏమీ లేదని కూడా ఆయన స్పష్టం స్పష్టం చేయడం జరిగింది. ఇటు రెండు వేల ఇరవై ఆరులో పునర్విభజన చట్టం అమలయ్యేటువంటి అవకాశం ఉందని కూడా ఆయన జోస్యం చెప్పడం జరిగింది. ఈ చట్టం అమలైతే మాత్రం తెలంగాణలో ముప్పై నాలుగు, ఏపీలో యాభై సీట్లు పెరిగేటువంటి అవకాశం ఉందని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇటు ఆర్థిక పరిస్థితి బాగాలేదని రెండు ఏడు లక్షల కోట్ల అప్పు ఉందని కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయడంపై కూడా ఆయన కామెంట్స్ చేయడం జరిగింది. ఇటు అనవసర ఖర్చులు తగ్గించుకుంటే కొంత ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని కూడా ఆయన సలహాలు సూచనలు చేయడం జరిగింది. ఇటు రైతు బంధు సంబంధించి కావచ్చు, Rythu Bharosa పథకాలకు సంబంధించి కూడా ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా ఎటువంటి కోత లేకుండా కూడా ప్రతి గుంట భూమి ఉన్న ఉన్న కాడ నుంచి వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఇటు రైతు బంధు ఆ డబ్బులు వేసినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో తాజాగా Rythu Bharosa సంబంధించి రైతు రుణమాఫీ సంబంధించినటువంటి ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. పది ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి Rythu Bharosa ఇవ్వాలనే ఒక ప్రతిపాదన కూడా ఆయన ముందు పెట్టడం జరిగింది. ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు మంత్రులను కూడా పొగడ్తలతో ముంచెత్తినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారి పనితీరును ఆ మెచ్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వారిద్దరు కూడా చాలా కష్టపడుతున్నటువంటి ఆ పరిస్థితి ఉందని కూడా ఆయన చెప్పడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయని కూడా ఆయన చిట్చాట్ లో ఆ చెప్పడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే మరోసారి
ఎస్ కిరణ్, అయితే ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి శాసనమండలి రద్దు విషయంలో కొన్ని కీలక కామెంట్స్ అయితే చేశారు. దీనికి క్లారిటీ ఇవ్వడం కోసం ఇప్పుడు Gutha Sukender Reddy ఈ స్పష్టతనిచ్చారనుకోవచ్చా?
అయితే Gutha Sukender Reddy చాలా రోజులుగా కూడా కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాసన మండలి చైర్మన్ గా ఎన్నికైనప్పటికీ కూడా ఆయన కేసీఆర్ అప్పటి కేసీఆర్ సర్కార్ పై కూడా ఆయన కొన్ని విమర్శలు కూడా ఆ చేయడం జరిగింది. తాజాగా ఇటు బీఆర్ఎస్ సంబంధించిన నేతలు ఆ శాసన మండలి చైర్మన్ ఆ Gutha Sukender Reddy వైఖరి పట్ల వాళ్ళు చాలా అసంతృప్తి వ్యక్తం చేయడం జరిగింది. కొన్ని రోజులుగా కూడా ఈ శాసన మండలికి సంబంధించి చైర్మన్ ఆ హోదాలో కూడా తన రాజకీయాలు మాట్లాడను అనుకుంటూనే ఇటు శాసన మండలి సంబంధించినటువంటి రద్దు విషయంపై కూడా ఆయన మాట్లాడడం జరిగింది. రద్దు అనేది అసంబంధమైనది, అట్లాంటి పరిస్థితి ఏమీ లేదు అని కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో అదే క్రమంలో ఇటు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పొగడ్తలతో ముంచెత్తడం, ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రులతో పొగడ్తలతో ముంచెత్తడం వంటి అంశాలను కూడా కొంత చర్చనీయాంశమైన కూడా అని చెప్పొచ్చు. చాలా రోజులుగా కూడా ఇటు గుత్తా అమిత్ రెడ్డి కావచ్చు, Gutha Sukender Reddy పార్టీ వీడు వీడుతారని కూడా ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యాఖ్యలు కొంత చర్చనీయాంశమైన చెప్పొచ్చు. కొద్ది రోజులుగా కొద్ది రోజుల క్రితం ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ పార్టీని వీడి ఇటు కాంగ్రెస్ పార్టీలో చేరడం వంటి అంశాలు కావచ్చు, ఈ రోజు ఆయన చేసినటువంటి ఆ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కొంత పార్టీకి సంబంధించి పార్టీలో చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పొచ్చు. కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి
ఇక చూస్తే రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన చట్టం అమల్లోకి వస్తే అటు ఆ తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా నియోజకవర్గాలు పెరుగుదలపై కూడా ఆయన కామెంట్ చేసినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
అయితే రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజన అయినంత తర్వాత అయిన తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో కూడా పునర్విభజన చట్టం అమలయ్యే అవకాశం ఉందని కూడా ఆయన ఆ జోస్యం చెప్పడం జరిగింది. ఈ చట్టం అమలైతే మాత్రం ప్రతి అంటే జిల్లాలో కూడా కొన్ని నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశం ఉందని చెప్పొచ్చు. ఓవరాల్ గా తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించి మరో ముప్పై నాలుగు పెరిగేటువంటి అవకాశాలు అయితే ఉందని చెప్పొచ్చు. తద్వారా నూట అరవై పైగా నియోజకవర్గాలు కొత్త నియోజకవర్గాలు ఆ వస్తాయంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. మరోవైపు ఏపీకి సంబంధించి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి మరో యాభై సీట్లు పెరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. మొత్తానికైతే Gutha Sukender Reddy చాలా రోజుల తర్వాత మరోసారి హాట్ కామెంట్ చేయడం జరిగింది. ఈ కామెంట్స్ ఈ హాట్ కామెంట్స్ కు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఫేవర్ గా చేయడం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నేతలకు వ్యతిరేకంగా చేయడం వంటి అంశాలను అంశాలు మాత్రం కొంత చర్చనీయాంశమైందని కూడా చెప్పొచ్చు Pavan.
Right, thanks for the updates Kiran.